Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే అదే టమాటా ధరలు అనేది కొద్ది కొద్దిగా రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ధరలు పెరిగితే కొద్దిగా రైతులకు అనేది ఊరటనైతే ఇస్తుంది కదా. ఈ మధ్యకాలంలో చాలా భారీగా తగ్గిపోయినాయి బా టమాటా ధరలు అయితే కనుక. అలాగే ఈ వీడియోలో ఎంతవరకు ఉన్నాయి రేట్లు అనేది తెలుసుకుందాం. ఈరోజు
వచ్చిందన్న శుక్రవారం పంతొమ్మిదో తారీఖున. అలాగే ఈ
తిరుపతి మార్కెట్లో సాయంత్రం సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, తొమ్మిది వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ ముప్పై కిలోల బాక్స్ తిరుపతి మార్కెట్లో. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ పదమూడు వందలు టాప్ రేట్, తొమ్మిది వందలు తొమ్మిది వందల కాడ నుంచి పదమూడు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.